పెళ్లి బట్టల్లోనే భోజనాలు చేసిన సాగర్, సమీర ఇద్దరూ తమ రూమ్లోకి వెళ్తారు. సమీర చీర మార్చుకోవడానికి వెళ్ళబోతుంటే ఆర్యన్ చేయి పట్టుకుని ఆపేస్తాడు. సాగర్ వదులు జాను, కాసేపు నిన్ను ఇలా చూడనివ్వే. ఈ పెళ్లి కూతురు గెటప్లో నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? ఫస్ట్ టైం నేను చేసింది తప్పు అని నిన్ను ఇలా చూస్తుంటే తెలుస్తుంది. ఏంటో అది, నువ్వు పెళ్లి బట్టల్లో ఇంత ముద్దుగా ఉంటావని తెలుసుంటే ఆ రోజు ముందు నిన్ను ఇలా రెడీ చేయించి తర్వాత తాళి కట్టేవాడిని. సాగర్, ఇప్పటికి కూడా నువ్వు అలా తాళి కట్టడం తప్పు అని ఫీల్ అవ్వట్లేదా? ఎందుకు ఫీల్ అవ్వట్లేదు? ఇప్పుడే చెప్పాగా నిన్ను అలా రెడీ అవ్వనివ్వకుండా ఉండడం తప్పే, కానీ నీకు తాళి కట్టడం కాదు. నీకు నేనే నీ సోల్మేట్ అని తెలియడానికి టైం పట్టింది. నాకు నిన్ను చూడగానే తెలిసిపోయింది. సో నిన్ను మిస్ అయ్యే ప్రసక్తే లేదు, అందుకే అలా లాక్ చేశా. సంతోషించాంలే కానీ నన్ను వెళ్ళని, ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని రాని. సమీర్ డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చేసరికి ఆర్యన్ కూడా వేరే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద పడుకుంటాడు. అప్పుడే సమీ లోపల నుండి గ్రీన్ అండ్ రోజ్ కలర్ కాంబినేషన్లో లంగావోణి వేసుకుని వస్తుంది. మెల్ల పసుపు తాడు, చైన్, నల్ల పూసలు, చేతులకి నిండా గాజులు, చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుంది. ఆర్యన్ సమీరని చేయి పట్టుకుని తన మీదకి లాక్కుంటాడు. ఏంటి మేడం ఇది, కొంచెమైనా జాలి చూపించండి మా మీద. ఇప్పుడేం చేశానని ఇంత భారీ డైలాగులు? ఇంకేం చేయాలి, లంగా ఓణిలో నా మతి పోగొడుతూ. అది సరే, ఇప్పుడు నువ్వు హ్యాపీనా? నువ్వు అనుకున్నట్టే పెళ్ళి జరిగింది. ఇప్పటికైనా నన్ను లవర్ నుండి భర్తగా ప్రమోట్ చేస్తున్నావా లేదా? ఎందుకో అంత తొందర? తొందర అంటే రాక్షసి, పెళ్ళి జరిగి ఎన్ని రోజులైంది, ఇంకెన్నాళ్ళు ఇలా ఉండాలి? మరి ఇంతకు ముందు ఎలా ఉన్నారు? అప్పుడంటే పెళ్ళి కాలేదు. పెళ్ళయ్యాక ఏ మగాడు బ్రహ్మచారిలా ఉండలేడు. ఆయన మా నాన్నకి ముని మనవడు మనవరాలు కావాలట. ముచ్చట పడుతుంది. ఇచ్చేస్తే పోలా. చాలే, కెరీర్ మీద ఎన్ని హోప్స్ పెట్టుకున్నాను. చాలా పెద్ద డిజైనర్ అవ్వాలని కలలు కన్నాను. ఇప్పుడు అవన్నీ వద్దని నేను అనలేదుగా. లాక్మే ఫ్యాషన్ వీక్కి డ్రెస్సులు నువ్వు డిజైన్ చేయి, నిన్ను నేను ఇంట్రడ్యూస్ చేస్తా. నిజంగానా? బట్ వన్ కండిషన్, నీ డిజైన్స్ పర్ఫెక్ట్గా స్టన్నింగ్గా ఉండాలి. ఫ్యాబ్రిక్, కలర్ సెలెక్షన్ అన్నీ బాగుండాలి. మైనర్ మిస్టేక్ వచ్చినా I won't leave you అని చాలా టిప్స్ ఇస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. సమీ ప్రేమగా ఆర్యన్ ఫేస్లోకి చూస్తూ ఉంటుంది. ఇప్పుడే ఇంత రొమాంటిక్గా మాట్లాడారు, అప్పుడే వెరీ ప్రొఫెషనల్గా మాట్లాడుతున్నారు, how cute అనుకుంటూ ఉంటుంది. ఏంటి బేబీ ఎలా చూస్తున్నావు? ఇంతకుముందు కనీసం మిమ్మల్ని ఒక్కసారన్నా చూడొచ్చు అని బీటెక్ కూడా మానేసి జాబ్లో జాయిన్ అయ్యాను. ఎంతోమంది అమ్మాయిల కలల రాకుమారుడైన సాగర్ ఆర్యన్ జీవితాంతం నాకు మాత్రమే సొంతం. ఆ ఫీల్ ఎంత బాగుందో తెలుసా? ఆర్యన్ నవ్వుతూ సమీరని దగ్గరికి తీసుకుంటాడు. సాయంత్రం హర్ష, సిరి, సంజు, సిద్ధు, సమీర, ఆర్యన్ అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈరోజు పెళ్ళి చాలా బాగా జరిగింది.
ఈరోజు పెళ్ళి బాగా జరిగింది, చాలా ఎంజాయ్ చేశాను. అవును సంజు, అన్నయ్య పెళ్ళి చూడలేకపోయానని ఎంత ఫీల్ అయ్యానో. ఇప్పుడైతే నాకు మాత్రం పిచ్చి హ్యాపీగా ఉంది. సిరి పెళ్ళైపోయింది కాబట్టి మనకు ఆడుకోవడానికి త్వరలో బుల్లి ఆర్యనో చిట్టి సమీనో ఇస్తారు. వాళ్ళని ఎత్తుకొని తిప్పితే అప్పుడు నాకు హ్యాపీ. ఆర్యన్ సమీర వైపు చూసి నవ్వుతాడు వాళ్ళ మాటలకి. సమీర సిగ్గుపడి తల దించుకుంటుంది. ఏంటిది, నిజంగా ఇది నిజమేనా? ఏమైంది హర్ష? ఏం లేదు, మా రౌడీ రాణి సమీ సిగ్గుపడుతుంది, అందుకే నిజమా కలా అని చూస్తున్నా. రే ఆపరా ఓవరాక్షను అని నెత్తి మీద ఒకటి పీకుతుంది సమీర. అబ్బా రాక్షసి, ఎంత గట్టిగా కొట్టావు. కోపం వచ్చినప్పుడల్లా నా నెత్తి మీద పీకినట్టు ఆర్యన్ నెత్తి మీద మాత్రం పీకబాకు, జుట్టు ఊడిపోగలదు, తర్వాత నువ్వే ఫీల్ అవ్వాలి. రే సన్నాసి నిన్ను అని కొట్టడానికి పరిగెడుతుంది. హర్ష దొరకకుండా మొత్తం తిప్పిస్తూ ఉన్నాడు. సమీ పెళ్ళయ్యి అత్తారింటికి వచ్చాక కూడా మీ ఇద్దరూ పిల్లి ఎలుకల్లా పోట్లాడుకుంటారేంటి, కొంచెమన్నా బుద్ధుందా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని అరుస్తుంది కవిత. వదిన ఊరుకో, పిల్లలు కదా అంటుంది మంజుల. ఇలా మీరు సపోర్ట్ చేస్తే ఇంకా రెచ్చిపోతుంది. ఏయ్ పొండి. ఇద్దరు సైలెంట్గా అక్కడి నుండి జంప్ అవుతారు. సమీర అందరితో కబుర్లు చెప్తుంటే హర్ష మాత్రం సిరినే చూస్తూ ఉన్నాడు. కాసేపటికి మళ్ళీ ఎవరైనా తన్ని చూస్తారేమో అని భయంతో అందరూ పిలుస్తున్నా అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోతాడు. విండోలో నుండి బయటకు చూస్తూ నించుంటాడు. ఎంత అదుపు చేయాలని చూసినా పొద్దున పెళ్లిలో చూసిన సిరి రూపమే తలుపుల్లోకి వస్తుంది. ఇన్ని రోజుల నుండి చూసినా ఈరోజు ఎందుకో కొత్తగా ఉంది. తన నుండి మనసు మరలాలని మారం చేస్తూ ఉంది. ఆ భావానికి పేరేదో తెలియకుంది. రకరకాల ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరై బలవంతంగా పడుకుని నిద్రపోతాడు. హర్ష అలా వెళ్ళిపోవడంతో ఏంటో కనుక్కుందామని వచ్చిన సిరికి హర్ష నిద్రపోతూ కనిపిస్తాడు. నిద్రలో కూడా ఎంత అందంగా ఉన్నాడు అనుకుంటూ అక్కడే నించుని కాసేపు చూసుకుని వెళ్ళిపోతుంది. అందరినీ డిన్నర్కి పిలవడంతో హర్షని పిలవడానికి సిరి వెళ్తుంది. హర్ష రాను అని చెప్పడంతో సమీర వెళ్తుంది. నిద్రపోతున్న హర్షని తట్టి లేపుతుంది. కళ్ళు తెరిచి చూసి, ఏంటి సమీ పడుకోనివే. హర్ష డిన్నర్ చేసి పడుకుందులే. అబ్బా వద్దే. హర్ష రా, నాకు ఆకలేస్తుంది, నువ్వు తినకపోతే నేను తినను తెలుసుగా. హర్ష బలవంతంగా లేచి రాక్షసి పద అని సమీర వెంట వెళ్తాడు. అదంతా చూసిన సిరి నవ్వుకుంటూ వాళ్ళతో కలిసి వెళ్తుంది. అందరూ డిన్నర్ చేయగానే పిల్ల బ్యాచ్ వాళ్ళ రూమ్స్కి వెళ్తారు. సమీర నాతో రామ్మా, కొంచెం తోట బంగ్లా దాకా వెళ్ళొద్దాం. సరే అత్తయ్య. సమీర మంజుల వచ్చేసరికి ఆర్యన్ కార్లో రెడీగా ఉంటాడు. మామ్ ఇప్పుడే వెళ్ళాలా, రేపు వెళ్ళే వాళ్ళం కదా, ఆయన ఈ టైంలో అక్కడికి ఎందుకు?
ఆర్యన్, ఈ మాట అక్కడికి వెళ్ళాక చెప్పు. ఆర్యన్ మనసంతా ఇందాక మాట్లాడిన బిజినెస్ కాల్లోనే ఉంది. ఫోన్ మాట్లాడుతుంటే మంజుల వచ్చి ఆర్యన్ని కార్ తీ, తోట బంగ్లాకి వెళ్ళాలి అంది. ఈ టైంలో వెళ్ళడం ఇష్టం లేకపోయినా మామ్ మాట కాదనలేక వచ్చి చిరాకు పడుతూ ఉన్నాడు. ఇద్దరిని లోపలికి తీసుకెళ్తుంది. అప్పటికే అక్కడ ప్రభాకర్, కవిత, నీలిమ, దిలీప్, విజయేంద్ర ఉన్నారు. మంజు వచ్చేసారా? ఆర్యన్ రారా. ఏంటి డాడ్, ఏం జరుగుతుంది ఇక్కడ? కాసేపట్లో నీకే తెలుస్తుంది, రారా అని చేయి పట్టుకుని లాక్కెళ్తాడు. మంజుల సమీరని తీసుకుని ఇంకో గదిలోకి వెళ్తుంది. ఆర్యన్ని పంట పంచ చొక్కాలో రెడీ చేస్తారు. ఆర్యన్ని చూసి, బావగారు మా అబ్బాయిని ఇలా చూస్తే మీ అమ్మాయి ఫ్లాట్ అంతే అంటాడు స్ప్రే చేస్తూ ఆర్యన్కి. కానీ మీ అబ్బాయి ముందే మా అమ్మాయికి ఫ్లాట్ అయిపోయాడుగా, ముందు మీరు కానిస్తే వాళ్ళ పాటలేవో వాళ్ళు పడతారు. ఆర్యన్ మొహం చూడండి, ఇంకాస్త లేట్ చేస్తే మనం తీసుకెళ్లకుండా తనే వెళ్ళేటట్టున్నాడు. అంకుల్ సరే పద అని ఆర్యన్ని రూమ్లో వదిలిపెట్టి వస్తారు. ఆర్యన్ ఆ రూమ్లో అడుగు పెట్టగానే గప్పుమని మల్లెల వాసన మత్తుగా గమ్మత్తుగా ముక్కుని తాకింది. అగరు పొగలు సెగలు రేపుతూ ఉంటే ఆ రూమ్లో డెకరేషన్ ఆర్యన్ మనసుని నిలవనీయక తొందర పెడుతుంది. సమీర కోసం ఎదురు చూస్తూ డోర్ వంక చూస్తూ కూర్చున్నాడు. సమీరని రెడీ చేస్తూ ఉంటారు. అబ్బా సమీ, ఎంత ముద్దొస్తున్నావో, నిన్ను ఇలా చూశాడంటే మీ ఆయన నిద్రపోనివ్వడంతే. నీలిమ ఆంటీ, కోడలి పిల్ల, తొందరగా మా చేతిలో మనవని పెట్టాలి. అవన్నీ జరగాలంటే ముందు మీరు సమీరని పంపించాలి. కానీ ఏంటి, టైం అవుతుంది, అసలే ఆర్యన్ వెయిటింగ్ అక్కడ. సమీర చేతికి పాల గ్లాస్ ఇచ్చి గదిలోకి పంపించి వాళ్ళందరూ వెళ్ళిపోతారు. సమీర సిగ్గుతో అక్కడే నిలబడిపోతుంది. తెల్ల చీరలో సిగ్గుపడుతున్న సమీరని చూసిన ఆర్యన్ కాసేపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. సమీరకి ఆ చూపులు కొత్తగా ఉన్నాయి. రోజుటికన్నా ఈరోజు ఆర్యన్ చూపులు ఎక్కువగా గుచ్చుకుంటూ ఉన్నాయి. అసలే సిగ్గుతో తలెత్తలేకపోతూ ఉంది. ఆర్యన్ కొంటె చూపులకు గొంతు తడారిపోతూ ఉంది. ఆర్యన్ సమీరని తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెడతారు. సమీర్ చేతిని తన చేతిలోకి తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు. ఆర్యన్ స్పర్శకి సమీరకి ఒళ్ళంతా కరెంటు పాస్ అవుతుంది. చిన్నగా వణుకుతుంది. జాను, నీకు పూర్తిగా నా భార్యగా మారడం మనస్ఫూర్తిగా ఇష్టమేనా? నాకు లవర్ నుండి భర్తగా ప్రమోషన్ ఇచ్చినట్టేనా అని అడుగుతాడు సమీర కళ్ళలోకి చూసి. సమీర సిగ్గుపడుతూ కళ్ళతోనే తన అంగీకారం తెలుపుతుంది. అది చూసిన ఆర్యన్ సమీరని గట్టిగా హత్తుకుని ముద్దులతో ముంచెత్తుతాడు. ఆర్యన్ ముద్దులతో ఉక్కిరిబిక్కిరి చేస్తూ తన చేతులతో సరిగమలు పలికిస్తూ సమీరని పూర్తిగా తన సొంతం చేసుకుని ఇద్దరూ కలిసి సాగర సమీరం అవుతారు.
పొద్దున్నే సూర్యుని కిరణాలు మొహం మీద పడ్డంతో మెలకువ వచ్చిన సమీర కళ్ళు తెరిచి చూసేసరికి ఆర్యన్ తనని గట్టిగా హత్తుకొని నిద్రపోతూ ఉన్నాడు. సమీ ఆర్యన్ లేవకుండా మెల్లగా లేవాలని ట్రై చేస్తుంది. కానీ ఆర్యన్కి మెలకువ వస్తుంది. కళ్ళు తెరిచి సమీ మొహం మీద పడ్డ ముంగురులని సవరించి ముద్దు పెట్టుకుంటాడు. సాగర్ తెల్లారింది వదలండి. సమీర కళ్ళలోకి చిలిపిగా చూస్తూ మళ్ళీ సమీరని మాట్లాడనివ్వకుండా అల్లుకుపోతాడు. ఇద్దరు ఫ్రెష్ అయ్యి ఇంటికి వెళ్తారు. వెళ్ళగానే మంజుల చూసి, ఏంటి కోడలి పిల్ల కళ్ళు ఎర్రబడ్డాయి, నిద్ర సరిపోలేదా అత్తయ్య అంటూ సిగ్గుపడి లోపలికి వెళ్ళిపోతుంది. ఆ రోజంతా ఎక్కువగా ఎవరి ముందుకు వెళ్లకుండా జాగ్రత్త పడుతుంది. తర్వాత 16 రోజుల పండుగ చేసుకుని హ్యాపీగా రిటర్న్ అవుతారు. ఆర్యన్ ఆఫీస్లో బిజీగా వర్క్ చేసుకుంటూ బ్రాంచ్ మేనేజర్స్తో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ క్షణం కూడా తీరిక లేకుండా ఉంటాడు. అప్పుడే సిద్ధు రూమ్లోకి వచ్చి, బాయ్ ఇంటికి. సిద్ధు I'm busy now, ఇప్పుడు అలా కుదరదు, ఇదిగో నా ఫోన్ కాల్స్ కూడా చూడు, ఎవరు నన్ను డిస్టర్బ్ చేయడానికి వీల్లేదు. బాయ్ అది. ఆర్యన్ సీరియస్గా చూడటంతో సిద్ధు సైలెంట్గా వెళ్ళిపోతాడు. సమీర ఆర్యన్కి ఫోన్ చేస్తుంది. సిద్ధు లిఫ్ట్ చేయడు. మళ్ళీ చేస్తుంది. లిఫ్ట్ చేసి హలో అనేలోపే, సాగర్ టైం ఎంతైంది, నువ్వు ఇంకా రాలేదు, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి, బయటికి తీసుకెళ్తాను రెడీ అవ్వు అన్నావు, ఇంతవరకు రాలేదు నిన్ను అని కోపంగా ఇంకేదో అనేలోపు, బాబీ. సిద్ధు ఫోన్ నీ దగ్గర? బాయ్ బిజీగా ఉన్నారు, కాల్స్ నన్ను చూడమన్నారు, నేను ఇప్పుడే బాయ్కి చెప్తాను, ఏం అవసరం లేదు అని ఫోన్ పెట్టేస్తుంది. సమీరకి కోపం వచ్చి ఫోన్ పక్కన పడేసి డ్రెస్ మార్చుకుని రూమ్లో పడుకుంది. సిరి, సంజు సమీ దగ్గరికి వస్తారు. సమీర్ డ్రెస్ మార్చుకుని పడుకోవడం చూసి వాళ్ళకి అర్థమైపోతుంది. సమీర వాళ్ళని చూసి లేచి కూర్చుంటుంది. అక్క ఎందుకంత డల్గా ఉన్నావు? సమీ అన్నయ్య వర్క్ బిజీలో ఉండుంటాడు, కూల్, ఈసారి తీసుకెళ్తాడులే, మీ అన్నను వెనకొసుకొచ్చి నువ్వు మాట్లాడకు. అవును సిరి, బావ చేసింది కరెక్ట్ కాదు, అక్కని హర్ట్ చేశాడు, నువ్వు సపోర్ట్ చేయకు. ఎందుకు చేయదు, అయినా వాళ్ళ అన్నయ్య, నేనెవరిని ఆఫ్టర్ ఆల్. అమ్మో అంత భారీ డైలాగులు ఎందుకులే, నాకు మా అన్నయ్య కన్నా నా బెస్ట్ ఫ్రెండ్ కమ్ వదనే ఎక్కువ. చెప్పు ఏం చేయమంటావు? అక్క బావొచ్చాక కుమ్మేయ్, నీకెందుకు? సంజు బుర్ర పని చేస్తుందా, ఇలాంటి చెత్త ఐడియా ఇస్తున్నావు? ఆర్యన్ అన్నయ్య అక్కడ కుమ్మేయడానికి ఐడియా నీదని తెలిస్తే ముందు నీ పని అవుట్. అవును కదా, బావతో సీరియస్లీ మాట్లాడాలంటేనే భయమేస్తుంది, మూడు ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, బావ వీక్ పాయింట్ చూసి కొట్టాలి, అలాంటివి మా అన్నయ్యకి లేవుగా, మరేం చేద్దాం అంటుంది సమీర సీరియస్గా. బావకి కూడా వీక్ పాయింట్ ఉంది, ఏంటది?
సమీర అక్క. అక్కని చూడకుండా ఉండడం, మాట్లాడకుండా ఉండడం చాలా కష్టం. సమీర వెంటనే సంజుని హగ్ చేసుకుని thank you, మంచి ఐడియా ఇచ్చావు, ఇప్పుడు చెప్తా. సిరి సీరియస్గా చూస్తుంటే ఇప్పుడు నేనేమంత ఐడియా ఇచ్చాను అని బుర్రగోక్కుంటుంది సంజు. సమీర హడావిడిగా లేచి గబగబా డ్రెస్ మార్చుకుని హర్షకి ఫోన్ చేస్తుంది. సమీ, హర్ష ఏం చేస్తున్నావురా? ఏముంది, ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అయి కూర్చున్నా, నువ్వు లేవుగా, బోర్ కొడుతుంది. అవునా, సరే నువ్వు ఇక్కడికి రారా. ఇప్పుడా సమీ? అవును. ఎందుకే? నేను అమ్మ నాన్నని బాగా మిస్ అవుతున్నారా, రేపు నీకు వీకెండ్ కదా అందుకే. అవును, ఆర్యన్కి చెప్పావా? హా, తను మీటింగ్లో బిజీ, వెళ్ళమన్నారు. నువ్వు అమ్మ వాళ్ళకి చెప్పకు, సర్ప్రైజ్ చేద్దాం. ఓకే వస్తున్నా. సమీ ఏం చేస్తున్నావే? సిరి, నేను కిందకెళ్ళి అత్తయ్యకి అమ్మమ్మకి చెప్పొస్తాను అని వెళ్ళిపోతుంది. సంజు, ఎంత పని చేసావే, ఈ ఐడియా నీదని అన్నయ్యకి తెలిస్తే ఇంకేమైనా ఉందా, నువ్వు అయిపోయావు. అమ్మో, నేనేం చేశాను, ఆ ఐడియా నేను ఇవ్వలేదుగా, అన్నయ్య మాట్లాడకుండా ఉండలేడు అని చెప్పావు, అదేమో అడ్వాన్స్ అయిపోయి కనపడకుండా ఉండొచ్చు అని వెళ్తుంది. మంజుల జయంతి హాల్లో కూర్చున్నారు. అత్తయ్య చెప్పమ్మా. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామనుకుంటున్నాను. ఏమ్మా బెంగ పెట్టుకున్నావా? అంతే అయ్యుంటుంది మంజు, వెళ్ళని. ఆర్యన్కి చెప్పావా అమ్మా? హా, సరే డ్రైవర్కి చెప్తాను. వద్దులే అత్తయ్య, నేను వెళ్తాను. సరే హర్షనైనా రమ్మను అంటారు వైజయంతి గారు. సరే అమ్మమ్మ. హర్ష వస్తాడు. నమస్తే అమ్మమ్మ గారు. హర్ష ఎలా ఉన్నావు బాబు? బాగున్నాను. ఏంటి హర్ష, మీ ఫ్రెండ్ రమ్మంటే కానీ రావా? అదేం లేదా ఆంటీ, ఆఫీస్ కొత్త కదా అందుకే. హర్ష కూర్చున్నాక హర్ష కళ్ళు మాత్రం తెగ వెతుకుతూ ఉన్నాయి ఎవరికోసమో మరి. సిరి, సంజు, సమీ ముగ్గురు వస్తారు. సిరిని చూడగానే హర్ష మొహం వెలిగిపోతుంది. సిరి కూడా హర్షని చూసి బ్లష్ అవుతుంది. హాయ్ హర్ష. హాయ్ సిరి, సంజు ఎలా ఉన్నారు? బాగున్నాం. మీరు కూడా రావచ్చు కదా, రేపు అందరం కలిసి సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. సారీ హర్ష, నేను ఇంకెప్పుడన్నా వస్తా, నాకు వర్క్ ఉంది. సిరి నువ్వైనా రావచ్చు కదా. అవును సిరి, రా వెళ్దాం అంటుంది సమీ. అన్నయ్యకి చెప్పకుండా వెళ్తుంది. అన్నయ్య వచ్చాక ఎలా రియాక్ట్ అవుతాడో, నేను ఇక్కడే ఉంటే బెటర్ అనుకుని, లేదు సమీ నువ్వు వెళ్ళు. ఆ మాటకి హర్ష కొంచెం డల్ అవ్వడం సిరి కంటపడుతుంది. సరే మేము బయలుదేరుతాం. సమీ అందరికీ బాయ్ చెప్పి హర్షతో కలిసి వెళ్తుంది. సమీ వెళ్ళేసరికి హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉన్నారు ప్రభాకర్, కవిత. డాడీ అనుకుంటూ గెంతుకుంటూ వచ్చి వాళ్ళ నాన్నని హగ్ చేసుకుంటుంది. వాళ్ళ నాన్న హ్యాపీగా, సమీ తల్లి ఏంట్రా ఇది చెప్పకుండా?
సర్ప్రైజ్! ఎంతసేపు నీకు మీ నాన్నే కనపడతాడు, అమ్మ కనిపించదు అంటుంది కవిత మూతి తిప్పుకుంటూ. ప్రభాకర్ చిన్నగా మీ అమ్మకి కోపం వస్తుంది వెళ్ళు అంటాడు చిన్నగా. మా నువ్వు కనపడలేదని ఎవరన్నారు, నువ్వంటేనే నాకు ఎక్కువ ఇష్టం అని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఈ వేషాలకేం తక్కువ లేదు అని సమీని దగ్గరికి తీసుకుని ఎలా ఉన్నావు చిట్టి తల్లి? బాగున్నాను. అల్లుడు గారు రాలేదు? ఆయన మీటింగ్లో బిజీ అమ్మ, ఆకలేస్తుంది. ఏం చేసావు? సాంబారు ఆలు ఫ్రై. వావ్, నేను ఇప్పుడే దిలీప్ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను, వచ్చేసరికి అప్పడాలు వేసించు అని అక్కడున్న హర్ష చేయి పట్టుకుని పరిగెడుతుంది. నీలు డార్లింగ్, నీలు డార్లింగ్, దిలీప్ అంకుల్. సమీరా ఎప్పుడొచ్చావు? ఇప్పుడే. ఏంటమ్మా ఇలా చిక్కిపోయావు? ఏం చెప్పమంటావు డార్లింగ్ నా కష్టాలు. ఏమైందిరా? పొద్దున్నే లేపి జిమ్ చేయిస్తున్నాడు మా ఆయన, ఐస్ క్రీమ్ కూడా కడుపు నిండా తినని అట్లా. అబ్బా మంచిది, ఇప్పటికైనా బాగుపడ్డావు. రే ఆపు, అసలు పొద్దున్నే లేవడం ఎంత కష్టం అని నీలిమ ఒళ్ళో పడుకుంటుంది. అవును నీకు అసలు అలవాట్లేదు కదా అని తల నిమురుతుంది. అమ్మ నువ్వేంటమ్మా అంత జాలి పడుతున్నావు? ఇలాంటి రాక్షసితో వేగుతున్నందుకు ఆర్యన్ని చూసి జాలిపడాలి. అంకుల్ చూడండి హర్ష ఎలా అంటున్నాడు, నేను అసలు ఇంకా రాను అని అలుగుతుంది. అబ్బా మహానటి, ఆపమ్మని యాక్టింగ్. రే హర్ష ఏంట్రా మాటలు? సమీ నువ్వు రాకుండా ఉండడం ఎందుకు, వీణ్ణే బయటకు గెంటేద్దాం, నువ్వు ఫీల్ అవ్వకు, అందరూ తిని పార్టీనే. సరే నువ్వు వెళ్ళి సమీ కోసం ఐస్ క్రీమ్ తీసుకురా. ఆ మాట వినగానే సమీ మొహం వెలిగిపోతుంది. Thank you uncle. నేనా? దీన్ని తీసుకురావడమే ఎక్కువ, ఇంకా ఐస్ క్రీమ్ కూడానా? నేను తీసుకురాను. దిలీప్ హర్ష అని సీరియస్గా అనగానే అనేసరికి కామ్గా వెళ్ళిపోతాడు తేవడానికి. సమీ రామ్మ భోజనం చేద్దు. అమ్మ అన్నీ గార్డెన్లో పెట్టుకొని అందరం కలిసి తిందామా? సరే రా నీలిమ. గార్డెన్లో కింద చేపల పరిచి అన్నీ పెట్టుకొని కూర్చుంటారు. ప్రభాకర్ తినిపిస్తుంటే కబుర్లు చెప్తుంది సమీర. అందరూ వెన్నెల్లో కూర్చుని చక్కగా తింటూ కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తారు. సమీ నువ్వు లేకపోతే అసలు సందడే లేదురా అంటాడు ప్రభాకర్. అవునన్నయ్య నిజంగా ఈరోజు రాగానే ఎంత సందడిగా మారిపోయిందో అంటుంది నీలిమ. సరే పదండి, లేట్ అవుతుంది పడుకుందాం, నాకు బాగా నిద్రొస్తుంది అని లేస్తుంది సమీర. సమీర రూమ్లోకి వెళ్ళి డోర్ కూడా వేసుకోకుండా మంచం మీద పడి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడుకుంటుంది. ఆర్యన్ సిద్ధు వర్క్ కంప్లీట్ అయ్యి 11 గంటలకి ఇంటికి వస్తారు. ఆర్యన్ నిద్ర మంపుగా ఉంటాడు. సిద్ధు ఫోన్ ఆర్యన్కి ఇచ్చి, బాయ్ ఇందాక బాబీ ఫోన్ చేసింది, మీరు ఎక్కడికో బయటకు తీసుకెళ్తా అన్నారట. ఆ మాట వినగానే ఆర్యన్కి దెబ్బకి నిద్ర మంపు ఎగిరిపోతుంది. అయ్యో నేను అసలు మర్చిపోయాను, ఇప్పుడు ఏం చేయాలి, లోపలికి వెళ్తే వాయించేస్తుంది. అన్నయ్య నీకు భయమా?
రే ఇడియట్, ఇప్పుడా చెప్పేది, ఇందాకే చెప్పొచ్చు కదా, ఇలా బుక్ చేసావేంటి దేవుడా. సిద్ధుకి ఆర్యన్ని చూసి బాగా నవ్వేస్తుంది. రే నవ్వావంటే చంపేస్తా, ముందు నువ్వు లోపలికి వెళ్ళు అన్నయ్య. ఆర్యన్ భయం భయంగా లోపలికి వెళ్తాడు. సిద్ధు నవ్వుకుంటూ వస్తుంటే సిరి ఎదురవుతుంది. అన్నయ్య, ఆర్యన్ అన్నయ్య కూడా వచ్చాడా? హ, ఇప్పుడు బాయ్కి ఉందే బాబీ చేతిలో. అంత లేదు. అప్పుడే ఆర్యన్ గదిలో చూస్తే సమీరా కనిపించక ఫోన్ చేస్తాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంటే బయట సిరి వాళ్ళ దగ్గరకు వచ్చి, సిరి మీ వదినేది రూమ్లో లేదు, సమీ ఇంట్లో లేదు. కంగారుగా ఇంట్లో లేదా, ఎక్కడికి వెళ్ళింది అది ఈ టైంలో? సమీ ఇంట్లో లేదు, వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. ఎందుకు, ఎప్పుడు వస్తుంది అంటాడు చిరాగ్గా. నీ మీద అలిగి వెళ్ళింది, అలక తీరితే వస్తుంది. అలా ఎలా వెళ్తుంది నన్ను అడగకుండా? నానమ్మ అమ్మ దగ్గర పర్మిషన్ తీసుకుంది. ఆర్యన్ కోపంగా కార్ కీస్ తీసుకుని అక్కడ నుండి బయలుదేరుతాడు. అన్నయ్య ఎక్కడికి? జానుని తీసుకురావడానికి. ఇప్పుడు టైం ఎంత అయిందో చూడు, ఈ టైంలో వెళ్తే బాగోదు. ఆర్యన్ సీరియస్గా చూస్తాడు. ప్లీజ్ అన్నయ్య, అసలే కోపంగా ఉంది, రేపు వెళ్దూలే. ఆర్యన్ సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆర్యన్ ఫ్రెష్ అయి పడుకుంటాడు. కానీ నిద్ర పట్టదు. సమీ ఏమంటుందో అని టెన్షన్గా ఉండి నిద్ర పట్టదు. ఆర్యన్ పొద్దున్నే లేచి జిమ్ చేసి వచ్చి ఫ్రెష్ అయ్యి కిందకు వస్తాడు. మంజుల కాఫీ ఇస్తుంది. తాగేసి, మా వెళ్ళొస్తా. ఇంత పొద్దున్నే ఎక్కడికి రా? వాళ్ళ ఆవిడ దగ్గరికి అయి ఉంటుందిలే, వదిలే మంజు. కన్నా నిజమేగా? ఆర్యన్ నవ్వుతూ బాయ్ నాని అని వెళ్ళిపోతాడు. ఆర్యన్ వచ్చేసరికి ప్రభాకర్ పేపర్ చదువుతూ ఉంటాడు. ఆర్యన్ని చూసి, రా బాబు, కవిత అల్లుడు గారు వచ్చారు, కాఫీ తీసుకురా. వద్దు మావయ్య, జాను పైన ఉంది. ఆర్యన్ డోర్ తీసే ఉండడంతో లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తాడు. సమీ బేబీ డీప్ స్లీప్లో ఉండేసరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని పడుకుంటాడు. రాత్రంతా నిద్ర లేకపోవడం వల్ల బాగా నిద్ర పట్టేస్తుంది. సమీకి మెలకు వచ్చేసరికి ఆర్యన్ హగ్ చేసుకుని పడుకుని ఉంటాడు. సమీ కలేమో అని కళ్ళు నులుముకొని మరీ చూస్తుంది. కానీ అది నిజం. వెంటనే కోపంగా ఆర్యన్ చేయి తీసి ఆర్యన్ని నెట్టేసి బెడ్ మీద నుంచి లేచి నించుంటుంది. సమీ నెట్టేసరికి మెలకు వచ్చిన ఆర్యన్ లేచి ఎదురుగా నించుని కోపంగా చూస్తున్న సమీని చూసి గుడ్ మార్నింగ్ బేబీ. సమీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా బట్టలు టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి విసురుగా డోర్ పెట్టుకుంటుంది. అబ్బో మేడం మంచి హీట్ మీద ఉన్నట్టుంది, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు. సమీ స్నానం చేసి వచ్చి అద్దం ముందు నించుని రెడీ అవుతుంది. ఆర్యన్ వెనక నుండి వచ్చి గట్టిగా హగ్ చేసుకుని జాను సారీ రా అంటూ మేడ మీద ఆపకుండా ముద్దులు పెడుతూ ఉంటాడు. ఆర్యన్ చేసే పనికి సమీకి ఏదోలా ఉంటుంది. ఆర్యన్ అద్దంలో సమీ ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూ ఉంటాడు. సమీ వెంటనే ఆర్యన్ని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ ఆర్యన్ వదిలితేగా తన వైపు తిప్పుకొని sorry baby, really very sorry, నా బంగారం కాదు, ఈ ఒక్కసారి క్షమించేయవే.
సమీ బలంగా ఆర్యన్ని నెడుతుంది. ఆర్యన్ బెడ్ మీద పడతాడు. అబ్బా, ఏమీ తిన్నట్టే ఉండవు, అంత గట్టిగా నెట్టావేంటే రాక్షసి. సమీ కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హర్ష వస్తాడు. ఆర్యన్ కారు చూసి పలకరించడానికి వెళ్తాడు. ఆర్యన్ సోఫాలో కూర్చుని తెగ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి బాస్, అంత సీరియస్గా ఏం ఆలోచిస్తున్నావు? ఏదైనా బిజినెస్ టెన్షనా? బిజినెస్ గురించి అయితే ఇంతసేపు ఆలోచించే పనే ఉండదు నాకు అంటాడు విసుగ్గా. సమీతో గొడవ? ఎందుకు? నిన్ను బయటకు తీసుకెళ్తానని చెప్పి మర్చిపోయా. అంత చిన్నదానికి అలగదే అంటే అలా చెప్పి మిస్ చేయడం ఇప్పటికే సిక్స్త్ టైం. అయితే నువ్వు అయిపోయినట్టే. అందుకే నా రాత్రి అప్పటికప్పుడు వచ్చేసింది. అవును, ఇప్పుడు ఎలా ఇంటికి తీసుకెళ్ళాలి? దానికి కోపం వస్తే అంతే, అది పోకుండా నువ్వు తీసుకెళ్తే ఏంటి యూజ్? రైట్, మరేం చేయమంటావు? నీకు నేను చెప్పాలా? దాని కోపం పోగొట్టడం నీకు చాలా ఈజీ, నీ స్టైల్లో ట్రై చేయి. ఆర్యన్ నవ్వుతాడు.